తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి కేంద్ర సంఘం నిర్వహిస్తున్న గోల్డెన్ జూబిలీ క్రికెట్ మ్యాచ్ మంగళవారం నాడు నాగోల్లోని బీఆర్ఆర్ క్రికెట్ గ్రౌండ్లో నిర్వహించారు. మొదటి మ్యాచ్ పార్సిగుట్ట టీం సూపర్ సీనియర్స్ టీంతో తలపడగా, రెండవ మ్యాచ్ ఫలక్నుమా టీంతో భరతనగర్ సంఘం టీం తలపడింది. ఇక మూడవ మ్యాచ్ చిక్కడపల్లి టీం మరియు చీరాల టీం మధ్య జరిగింది. ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథులుగా జాతీయ వీరభద్రీయ వీరముష్టి సంఘం అధ్యక్షులు కాటపల్లి రాజేశ్వర్రావు, ఏఆర్ఆర్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ దేవరాజ్ వేణుమాధవ్, తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షులు కాటపల్లి వీరస్వామి, కేంద్ర కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు మిట్టపల్లి పోచయ్య, ప్రధాన కార్యదర్శి చెవ్వ కొండయ్య పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు.
టాస్ గెలిచినాం. చెప్పు చెప్పు చెప్పు. జల్దీ జల్దీ టాస్ చెప్పాలంటే.
Okay okay. Captain, captain ఏం పేరు? వినోద్. నువ్వేనా? Okay. Hello.